Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో సూపర్ ట్విస్ట్ అసలు ఏం జరగబోతుంది అనుకుంటున్నారా? మరి ఇందు ప్రమాదంలో పడిందా? అపూర్వ చేసిన మోసానికి ఇందు చనిపోవాలి అనుకుందా? చనిపోతుండగా అకస్మాత్తుగా ఏం జరిగింది? మరి గగన్ వెళ్ళి కాపాడా? వచ్చిన రౌడీలని చితక్కొట్టి మరి చెల్లెల కష్టాన్ని తెలుసుకుని చెల్లెలకి సహాయం చేశాడా? అలాగే అపూర్వకి మరి బ్యాడ్ టైం మొదలైపోయిందా? ఇక గగన్ చేతిలో మామూలుగా ఉండదు. అసలు ఏం జరిగింది? మరి అకస్మాత్తుగా భూమి గగన్తో ఏం చెప్పింది? గగన్కి భూమికి మధ్య అడ్డుతెరలు తొలగిపోతున్నాయా? ఇద్దరూ కూడా మరి ఒక్కటయ్యి అపూర్వ విషయంలో సాధించడానికి ముందుకు వస్తున్నారా? ఏం జరిగిందన్నది అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉండబోతుంది. వీడియోనైతే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి వంశీ చాలా బాధపడుతూ ఉంటాడు. నన్ను నమ్మి వచ్చిన ఇందుని నేను అలా వదిలేసి రాకుండా ఉండాల్సింది. అసలు అమ్మా నాన్న నన్ను అసలు కాలర్ పట్టుకుని లాక్కుని వచ్చేసారు. అయినా నేనేం చిన్నపిల్లాడిని కాదు కదా, నా భార్య కష్టంలో ఉంటే చూస్తూ అలా ఎలా వచ్చేస్తాను? పాపం ఇందు వాళ్ళ ఇంటికి వెళ్ళిందేమో, ఒకసారి ఫోన్ చేద్దాం అని చెప్పేసి ఇంటికి ఫోన్ చేస్తాడు. ఇంట్లో మీరా ఇంకా కూతురు ఇక్కడ రాలేదనేసరికి చాలా కంగారు పడిపోతాడు. ఇందుకి ఫోన్ చేస్తున్నా సరే ఇందు కూడా లిఫ్ట్ చేయకుండా ఉంటుంది. ఇంకా ఇందు లిఫ్ట్ చేయట్లేదని చెప్పి ఇంకా ఏదో ప్రమాదంలో ఉంది అని చెప్పేసి అనుకునేసరికి ఇంకా ఇందు మాత్రం భర్తని వదిలేసిన భార్యగా పుట్టింట్లోకి వెళ్ళి నేను ఇలా బ్రతకలేను, అవమానకరంగా ఉంటుంది, ఇటు పుట్టింటికి భారమై అత్తింటికి భారమై నా జీవితం ఎందుకు, నాకు బతకాలని లేదు, చచ్చిపోతాను అని చెప్పేసి గుడి దగ్గర నుంచి లేచి డైరెక్ట్గా పెద్ద కొండ లోయల దగ్గరికి వెళ్ళి చచ్చిపోవాలని చెప్పి వెళ్తూ ఉంటుంది. ఇంకా అలా వెళ్తూ ఉంటే దూరంలో ఒక రౌడీ ముక్క చూస్తూ ఉంటారు. చూసి, అరే అమ్మాయి చూడండిరా ఎంత బాగుందో, అలా ఒక్కతే వెళ్ళిపోతుంది, మొత్తానికి ఏదో ఇంట్లో చెప్పకుండానే వచ్చింది, మనకి మంచి అవకాశం, ఎలాగూ చచ్చిపోతానని వచ్చింది, మనమే ఏదో చేసేస్తే పోలా అని చెప్పేసి ఐదుగురు రౌడీలు ఇంకా ఇందు వెనకాల పడతారు. ఇందు తను చనిపోవాలనుకుంటుంది కానీ ప్రాణం కన్నా మానం మిన్న తను చనిపోయే సమయంలో ఇలా జరగడం ఏంటని చెప్పి పాపం ప్రాణభయంతో పరుగులు తీస్తూ ఉంటుంది. ఇంకా అలాంటి సమయంలో అక్కడికి చెర్రీ ఇంకా వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఆచూకీ తెలుసుకుని రౌడీల బారి నుంచి కారులోంచి ఒక్కసారిగా దిగుతాడు. ఇటు ఒకవైపు గగన్ ఒకవైపు వెతుకుతూ ఉంటాడు. అలా వెతికే సమయంలో ఇంకా ఇందు కనిపించేసరికి గగన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. గగన్ కూడా అదే రూట్లో ఉండబట్టి అక్కడికి సడన్గా ఊడిపడతాడు. ఇంకా పారిపోతూ ఉంటుంది ఇందు. రౌడీలేమో చెర్రీని గట్టిగా గొంతు పట్టుకుని ఉలిమేస్తూ ఉంటారు. నేను చనిపోయినా పర్లేదు, అక్క ప్రాణం బతకాలి అని చెప్పి ఇందు పారిపో పారిపో అని చెప్పేసి అంటాడు. ఇంకా అలా పారిపోతూ ఉంటే అప్పుడు గగన్ వచ్చి చేపట్టుకుని ఆపుతాడు. రౌడీలని బాగా చితకొడతాడు. ఏరా, ఒంటరిగా ఆడపిల్ల కనిపిస్తే కష్టాన్ని తెలుసుకోవాలి కానీ తనని అలా ఉందని మీరు అదే అదనుగా చూసుకుని తన మీద అఘాయిత్యం చేయాలని చూస్తారా? మీరు మనుషుల పశువులరా? ఆడపిల్లకి స్వాతంత్ర్యం రావాలని అప్పట్లో గాంధీ గారు ఎంతో పోరాడారు. అలాంటిగా ఇప్పుడు నడి రోడ్డు మీదే పట్టపగలే ఆడపిల్లకి సేఫ్టీ లేదు అని ఈ చెంప ఆ చెంప వాయించి బాగా కొట్టి, ఏరా మర్యాదగా ఇందుకు సారీ చెప్పండి అని చెప్పేసి అనగానే ఇంకా వెంటనే రౌడీలు పారిపోతూ ఉంటారు. సరే అన్నయ్య, వాళ్ళు వెళ్ళిపోయారు, నా చావేదో నేను చావనివ్వండి, నన్ను ఎందుకు బతికిచ్చారు అని చెప్పేసి ఏడుస్తుంది. చూడమ్మా ఇందు, ప్రతి సమస్యకి చావు పరిష్కారం కాదు. అంతకు ముందు కూడా నువ్వు పెళ్లి కాకముందు చావాలనుకున్నావు, అప్పుడు కూడా సడన్గా దేవుడు నిన్ను బ్రతికించాడు. ఇప్పుడు మళ్ళా నువ్వు పెళ్ళైన తర్వాత ఆనందంగా నీ భర్తతో నువ్వు ఉన్నావు అనుకుంటాం, కానీ ఇలా సడన్గా చనిపోవటం ఏంటమ్మా, అసలు ఏమైంది అని చెప్పేసి అడుగుతాడు. ఇంకా ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతుంది ఇందు. జరిగిందంతా చెప్పేస్తుంది. తన ఇంట్లో తనని ఎంత అవమానంగా చూస్తున్నారో, అపూర్వ అత్తయ్య చేసిన మోసం అలాంటిది అని అపూర్వ గుట్టంతా బయట పెట్టేసరికి గగన్కి మండిపోతుంది. సరేనమ్మా, నేను చూసుకుంటాను, ఆ కట్న కానుకల విషయం నువ్వు మర్చిపో, నీకు ముందే చెప్పాను ఏం కావాలన్నా ఈ అన్నయ్య ఉన్నాడని, కానీ మీరే ఇంకా ఈ అన్నయ్యని పరాయివాడు అనుకుంటున్నారు కదా అని చెప్పి అనే లోపల చెర్రీ వచ్చి, ఏంటి ఇందు ఇంత పని చేస్తావా, నువ్వు ఆపరా చెర్రీ, తను పాపం ఎవరైనా ఏ ఆడపిల్లకైనా మరి అత్తింటి వాళ్ళు ఇలా చేస్తే చాలామంది 100కి 100 కేసులు మనం ఇలా పేపర్లో చూస్తూనే ఉన్నాం, కానీ మన ఇంట్లో జరుగుతుంటేనే మనకు పట్టదు. అయినా మీరంతా ఏం చేస్తున్నారా? పెళ్ళైనాక చేతులు దులుపుకుని కూర్చుంటారా? తోబుట్టు ఏం చేస్తుంది? అత్తింటి వాళ్ళు ఎలా చూస్తున్నారని పట్టించుకోవాల్సిన అవసరం లేదా? ఆ పెద్ద మనిషి అన్ని విషయాల్లో జోక్యం చేసుకుంటాడు కదా, కూతురు జీవితం పట్టించుకోడా అని చెప్పేసి, సరే ఇందు నువ్వు ఏడవకు, ఈ అన్నయ్య ఉన్నాడు కదా, కళ్ళు తుడిచి ఇంటికి తీసుకువెళ్తాడు గగన్. ఇంకా చాలా రిలీఫ్గా ఫీల్ అవుతాడు చెర్రీ. ఇంకా ఇది ఇలా ఉండగా చేద్దామని చూశాను, అది ఏక్కు మేకై కూర్చుంటుంది. ఇప్పుడు నేను ముఖ్యంగా అనుకునేది ఏంటంటే భూమిని ఇంట్లో నుంచి తరిమి తరిమి కొట్టాలి, లేదంటే అది పారిపోవాలి, లేదంటే దాని ప్రాణాలు తోడేయాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా అప్పుడే అక్కడికి నక్షత్ర వస్తుంది. ఛ ఛీ మమ్మీ, అసలు వేస్ట్ మమ్మీ, నువ్వు చాలా వేస్ట్, శుద్ధ వేస్ట్, ఏదో తెలివితేటలు ఉన్నాయని చెప్పేసి అనుకున్నా, కానీ నీ తెలివితేటలు ఏం కనిపించటం లేదు. ఏంటి బేబీ ఏమంటున్నావు, నన్ను తక్కువగా అంచనా వేస్తున్నావు అనగానే, మరి అసలు ఏంటి మమ్మీ, 24 years మీ బంధానికి డాడీ బ్రేకప్ చెప్తున్నారు, అసలు నువ్వు ఉండాలని కూడా కోరుకోవటం లేదు, వెళ్ళిపోతావా అపూర్వ అని అడిగారు. తల ఎక్కడ పెట్టుకోవాలి మమ్మీ, నేనైతే ఏ నుయ్యో గుయ్యో చూసుకుని చచ్చిపోతాను తెలుసా బేబీ, చచ్చిపోతే ఏమొస్తుంది, మొన్నటికి మొన్న ఆ గగన్ గాడి ప్రేమ కోసం మేడం నుంచి కిందకు దూకావు, ఏదో దేవుడి దయ వల్ల బతికి బయట కట్టావు, కానీ ఇప్పుడు మీ డాడీ అన్న మాటలకి నేను ప్రాణం తీసుకుంటే నువ్వేమైపోతావు? ఆ భూమి హాయిగా సంతోషిస్తుంది, ఈ ఆస్తి అంతటికి వారసురాలైపోతుంది. అది కాదు కదా మన ప్లాన్ బేబీ. మన ప్లాన్ ఏంటో, ఏం ప్లాన్ వేస్తావు మమ్మీ, ఎప్పుడు వేసినా ఫెయిల్యే. నిన్నటికి మొన్న ఎలా దొరికిపోయావు, అడ్డంగా దొరికిపోయావు. ఆ భూమి పోలీసుల ముందే చాలా పెద్ద బిల్డప్ ఇచ్చి ప్రాణాలకు తెగించి డాడీ ముందు మరి నిరూపించుకుంది నిజాయితీని. దాన్ని కూకటి వేళ్లతో పెగిలించాలి బేబీ. వేళ్ళు వేసుకుని బాగా పునాదులతో స్ట్రాంగ్ అయిపోయింది. దాన్ని ఒక్కొక్క వేళ్ళు నేను కట్ చేస్తాను కదా, నువ్వు కామ్గా ఉండు. చేతికి మట్టి అంటకుండా చేయాల్సిన పనేదో చేస్తాను. అది శాశ్వతంగా ఇంట్లో నుంచి దూరం అయ్యేలాగా అసలు ఈ ప్రపంచంలోనే లేకుండా చేస్తాను అని చెప్పేసి చెప్తుంది. మమ్మీ త్వరగా చెయ్యి మమ్మీ, బావకి నాకు కూడా అడ్డంకిగా మారుతుంది. నేను బావతో ఏ కొంచెం క్లోజ్గా మాట్లాడుతున్నా అదొచ్చి నాకు వార్నింగ్ ఇస్తుంది. నాకు అదేంటో అర్థం కావట్లేదు. ఇప్పుడు అదేమన్నా ప్రేమిస్తుందా, దాని బావ ఏమన్నా ప్రేమిస్తున్నాడా అంటే అది లేదు అనంగానే, పిచ్చి మొహమా, నీకు ఇంకెప్పుడు అర్థమవుతుంది, ఆ భూమికి అనేకం బెటర్ నీకంటే అని మనసులోనే అనుకుంటుంది అపూర్వ. భూమి గగన్ని ప్రేమిస్తుంది. అది ఇద్దరిని, ఇటు మీ నాన్నని కాదనుకోలేకపోతుంది, అటు గగన్ని కాదనుకోలేకపోతుంది. దాని బాధ అదే. అది దాని వయసు చిన్నదైనా దానికి వచ్చిన కష్టం చాలా పెద్దది. తెలివిగానే సాల్వ్ చేసుకుంటుంది. కానీ దానిని ఉండనిస్తే కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంక ఎలాగైనా సరే భూమి కోసం ప్లాన్ వర్కౌట్ చేసేయాలి అని చెప్పి అనుకుని మొబైల్ ఫోన్ తీసి ఎప్పట్లాగానే పాత తనకు తెలిసిన ఒక రౌడీకి ఫోన్ చేస్తుంది. ఇంకా వెంటనే భూమి ఫోటోని వాట్సాప్ చేస్తుంది. చెయ్యంగానే వాడు వెంటనే మందుల నుంచి బయటకు వచ్చి, హలో మేడంజీ ఎలా ఉన్నారు, ఏంటి ఏదో ఒక అమ్మాయి ఫోటో పంపించారు, నాకు పెళ్లి చేద్దాం అనుకుంటున్నారా? వరే దొంగ సచ్చినోడా, నీకు అంత అందమైన అమ్మాయే వస్తుందిరా నీ మొహానికి అని చెప్పి అనగానే, మరి ఏంటి మేడం ఈ అమ్మాయిని పంపించారు? నేను పంపించింది ఆ మొహాన్ని సేవ్ చేసుకో, ఈ క్యాండిడేట్ ఈ ప్రపంచంలోనే ఉండకూడదు అంటే ఏంటి మేడం, లేపేయాలంటారా? అదే కదరా నీ దగ్గరకు వచ్చే కేసెసే అవి, మళ్ళీ దాంట్లో స్పెషల్గా చెప్పాలా? సరే రేపు మన స్పాట్ దగ్గర గార్డెన్ ఏరియా దగ్గరికి వచ్చేయి, నీకు కావాల్సినంత అడ్వాన్స్ ఇస్తాను, నేను చెప్పిన టైం లోపల ఫినిష్ చేయాలి అని చెప్పేసి అంటుంది. మేడం మీరు చెప్పటం నేను చెయ్యకపోవటమా, ఇంతకుముందు ఎన్ని కేసులు చేయలేదు అని చెప్పేసి రేపు షార్ప్ వచ్చేస్తాను మేడం అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా కృష్ణప్రసాదు, అమ్మా భూమి, మనం అనుకున్నట్టే జరిగింది, మొత్తానికి దత్తత క్యాన్సిల్ అయిపోయింది. ఈ దత్తత క్యాన్సిల్ అయిపోవటానికి కారణం నిజంగా మీ అమ్మేనమ్మా అనగానే, మా అమ్మ ఎలా అని చెప్పేసి అంటుంది. ఎలా అంటావేంటి, నువ్వే కదా మీ అమ్మని దండం పెట్టుకుని నువ్వే చూసుకోవాలమ్మా అని చెప్పేసి వేడుకున్నానని చెప్పావు. మరి ఇప్పుడు దత్తత ఏదో రకంగా క్యాన్సిల్ అయిపోయింది కదా, అది నీ మంచికే జరిగిందనుకో భూమి. ఎలాగైనా మీ అమ్మ నిన్ను కాపాడుతుంది భూమి. ఆమె ఎక్కడున్నా ఆమె ఆత్మలో పాపం నా కూతురు కూతురనే కలవరిస్తుంది. ఎందుకంటే తను ఇలా డెలివరీ అవ్వంగానే అలా పాపం ప్రాణాలు కోల్పోయింది. నీకు అసలు తల్లి ప్రేమే తెలీదు. కానీ ఇప్పుడు నీలో మీ అమ్మ కూతురు ప్రేమని చూస్తోంది. ఎలాగైనా సరే నిన్ను మీ నాన్నకి దగ్గరగా చేయాలి అనుకుంటుంది. అలాగే మీ అమ్మకు తెలుసు నా కొడుకు ఎంత మంచివాడో, ఇలాంటి వాడు కూతురికి భర్తగా రావాలని ఏ తల్లైనా కోరుకుంటుంది. కాబట్టి మీ అమ్మ కూడా గగన్ని నువ్వు ఇష్టపడితే కనుక మీ ఇద్దరిని ఆశీర్వదిస్తుందమ్మా. ఎక్కడున్నా ఆమె ఆశీస్సులు మీకు ఉంటాయి, నాకు ఆ నమ్మకం ఉంది. కానీ ఒకప్పుడు మీ అమ్మకి నాకు ఎంత మంచి సంబంధం ఉండేదో తెలుసా భూమి. ఇప్పుడు మనిద్దరం ఎలా మాట్లాడుకుంటున్నామో, మీ అమ్మ నిజంగా శరత్చంద్ర గారు కంపెనీలకి ఓనర్లు. ఈ డబ్బంతా ఆవిడ పెట్టిన భిక్షేనమ్మా. ఆవిడ ఒక నృత్య పర్ఫార్మెన్స్ చేస్తే ఆవిడకి కొన్ని కోట్లు వచ్చేవి, కానీ ఆవిడ తీసుకునేది కాదు. సామాజిక సేవల కోసం మరి హార్ట్ పేషెంట్ల సర్జరీల కోసం ఆమె ఒక్కోసారి ప్రదర్శనలు ఇస్తూ ఉండేది. ఆ వచ్చిన డబ్బుతో హాస్పిటల్స్కి మరి డొనేట్ చేసేస్తూ ఉండేది. శరత్చంద్ర గారు కూడా ఏమాత్రం కూడా ఆవిడ ఆలోచనలని అవన్నీ కూడా భరించేవారు, ఆమె గౌరవించేవారు. శోభాచంద్ర లాంటి భార్య నాకు దొరకటం నా అదృష్టం అని చెప్పేసి ఆయన ఎంతో ప్రేమగా చెప్పుకునేవారు. అప్పట్లో శోభాచంద్ర గారు అంటే అసలు 4 ఊర్లు 10 ఊర్లకి ఎంత పేరో తెలుసా అమ్మా. ఆవిడ రూపాయి తినని వాళ్ళు, ఆవిడ సహాయం పొందని వాళ్ళంటూ ఎవరూ లేరు. అలాంటి మనిషిని కోల్పోవటం మా దురదృష్టం. అది దాంట్లో నా చెయ్యి కూడా ఉండటం నేను ఎంతగానో బాధపడ్డాను. కానీ ఇప్పుడు నీ రూపంలో నీకు సహాయం చేసి మీ అమ్మ నాకు కూడా రాఖీ కట్టినందుకు ఎంత డబ్బు ఇవ్వబోయిందో తెలుసా అమ్మా? నేను తీసుకోనని చెప్పేసి అంటే ఒక చెల్లిగా ఒక అన్నయ్య బాగోగుల కోసం నేను ఇస్తున్నాను, కాదనకండి అన్నయ్య అంటే నేను తన సంతోషం కోసం ఒక 116 రూపాయలు మాత్రమే తీసుకున్నాను. తెచ్చిన డబ్బంతా చెల్లెలకే ఇచ్చేశాను. ఈ అన్నయ్య ఎప్పుడు కూడా చెల్లెలి కష్టం తీసుకోకూడదు, చెల్లెలే అన్నయ్య కష్టం తినాలి అంటే ఆమె ఆ మాటకి అబ్బురిపోయింది. నీలాంటి నిజాయితీ పరులు ఉండబట్టే ఇంకా ఇలా నడుస్తుందని చెప్పి ఆవిడ చూపించిన ప్రేమ, ఆవిడ పెట్టిన భోజనం ఇప్పటికీ మర్చిపోలేను. భూమి, మీ అమ్మ చాలా బాగా వంటలు చేస్తుంది తెలుసా అని చెప్పేసి అంటాడు. అవును నాన్న, అవును మామయ్య, నాకు ఆ అదృష్టం దక్కలేదు. అమ్మ చేతి గోరు ముద్దలు తిని పెరగాల్సిన నేను ఇలాగా ఒంటరిగా అనాథగా పెరగాల్సి వచ్చింది. నన్ను పెంచిన అమ్మా నాన్న మంచివాళ్ళు అయ్యారు కాబట్టి నాకు ఈ డాన్స్ కానీ ఈ మంచి గుణాలు కానీ వచ్చాయి. అదే అపూర్వ లాంటి చేసిన దుష్టకర్మకి నేను బాధ్యురాలనైతే నా జీవితం ఏమయ్యేది? అలాంటి వాళ్ళు తప్పులు క్షమించకూడదు మామయ్య, వాళ్ళకి ఎప్పుడైనా శిక్ష పడాలి. ఎలా పడుతుందమ్మా? చేసిన నేరాలు ఘోరాలు సాక్ష్యాధారాలు లేకుండా చేస్తుంది, ఎవ్వరికీ తెలియకుండా. శరత్చంద్ర గారి మనసు కూడా మార్చేసింది, ఆయన మనసంతా పొల్యూట్ చేసేసింది. ఇప్పుడిప్పుడే ఆయన దారిలోకి వస్తున్నారు భూమి, నీ మాట నమ్ముతున్నారు. ఆయన ఎవ్వరి మాట నమ్మరు తెలుసా? అపూర్వ మాటే నమ్ముతారు. అపూర్వ చెప్పిందే వేదం అనుకుంటారు, మనం చెప్పింది ఏది తీసుకోరు. కానీ మొదటిసారి అపూర్వ చేసిన ప్రయోగంలోనే నిన్ను నమ్మారు అంటే ఇదంతా శోభాచంద్ర గారి ఆశీస్సులేనమ్మా. మీ అమ్మ ఆశీస్సులు నీకు మెండుగా ఉన్నాయి, నీకు తిరుగులేదు, నీకు విజయం పక్కా అని చెప్పేసి అంటాడు. Thank you మామయ్య, నన్ను గగన్ని కలపడంలో కూడా అమ్మ సహాయం చేయాలి, చేస్తుందమ్మా, ఖచ్చితంగా చేస్తుంది అని చెప్పేసి ఇంకా సరే భూమి, ఆఫీస్ నుంచి కాల్ వస్తుంది అని చెప్పేసి పక్కకి వెళ్తాడు కృష్ణప్రసాద్. అమ్మో, మావయ్యతో మాట్లాడి ఆఫీస్ టైమే చూడలేదు. ఆ తలతిక్క టైం దాటిపోతే ఆఫీస్లోకి రానివ్వరు. ఆయన మనిషి ఎంత ఎంత మంచివాడో అదే ఆఫీస్లో పంక్చువాలిటీ మెయింటైన్ చేయకపోతే రాక్షసుడు. ఆయన దగ్గర పనిచేయడం చాలా కష్టం అనేవారు. కానీ అలా ఉంటేనే కదా ఇంత పెద్ద డెవలప్మెంట్ అయింది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా గబగబా ఆఫీస్కి రెడీ అయ్యి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా వెంకటేష్, సౌందర్య ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. చాలా మంచి పని చేశారండి, కొడుకుని తీసుకొచ్చి కోడల్ని గుడిలో వదిలేసినందుకు. లేకపోతే అది మన కొడుకుని ఎంతగా మార్చేసిందండి. దానికోసం అబద్ధాలు ఆడే స్థాయికి వెళ్ళిపోయాడు. రేపటి రోజున మనకి విషం ఇచ్చి కూడా చంపమంటే వీడు చంపేస్తాడు. వీడు అమాయకుడండి, మన కొడుకుని మనమే మార్చుకోవాలి. ఆ అపూర్వ ఎంత మోసం, అదుంది ఇదుంది, అది రాస్తాను ఇది రాస్తానని మనల్ని మాయ చేసి కట్నం ఇస్తానని ఆ నల్ల కురూపి లాంటి దాన్ని మన కొడుకుకి భార్యగా పంపించింది. ఇప్పుడేమో చేతులు దులిపేసుకుని కట్నం అన్నప్పుడల్లా ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోతుంది. ఇప్పుడు మేనకోడల్ని నడి రోడ్డు మీద గెంటి పడేశాం కదా, ఇప్పుడు తెలుస్తుంది ఆవిడకి అనగానే అక్కడికి వంశీ వస్తాడు. ఏంటమ్మా, ఏంటి నాన్న, అసలు మీరు చేస్తున్నది ఏమన్నా బాగుందా? ఇప్పుడు జనరేషన్లో ఆలోచిస్తున్నారా? నేనేమన్నా పశువునా సంతలో కట్న కానుకలకు అమ్ముడుపోవడానికి? నేను నా మనసుకి బిందు నచ్చింది, అందుకే చేసుకున్నాను. హాస్పిటల్ బెడ్ మీద తాళి కట్టాను. తన దగ్గర నేను రూపాయి కూడా ఆశించలేదు. నాకే కట్నము వద్దు, నా భార్య నాకు కావాలి. ఏ మీ ఇద్దరు అర్థం చేసుకుని ఉండటం లేదా? అమ్మ అప్పుడు బోల్డంత కట్నం తీసుకొచ్చిందా అని చెప్పి అనగానే, ఏరా మీ అమ్మతో పోల్చుతున్నావు? మీ అమ్మ ఈ వయసులో కూడా చూడు ఎంత అందంగా ఉందో. సౌందర్య పేరు పెట్టినందుకు సౌందర్యలాగా ఉంటుందిరా. అలాంటి మీ అమ్మకిను నల్ల కాకిలా ఉన్న నీ భార్యతో పొంతనేంట్రా? నువ్వు కాబట్టి తెంగ సన్నాసి, డబ్బుకి మేము ఆశపడి చేసుకోమంటే చేసుకున్నావు. అసలు ఆ హిందువు కూడా ఒక మనిషేనా? దాన్ని వదిలేరా, దాన్ని ఏదో ఒకటి చేసి కట్నం తీసుకున్నాక నీకు మంచి పెళ్ళనిచ్చి పెళ్లి చేస్తాం. అసలు ఆ ఇందు నీకు తగిన భార్యే కాదు. దాని మొహానికి ఒక వంట రాదు, వార్పు రాదు. పోనీలే పోనీలే అని చెప్పి సహించాం. నాన్న ఎక్కువగా మాట్లాడుతున్నారు, ఇందునే నా భార్య, ఇందు నేను తెచ్చుకుంటాను అని వెళ్ళబోతుంటాడు. ఇంకా వెంటనే కాలర్ పట్టుకుని తండ్రి తల్లి ఇద్దరు కూడా లాక్కొచ్చి రూమ్లో పెట్టి తాళం వేస్తారు. నాన్న ఇదేం బాగాలేదు, రేపటి రోజున వాళ్ళ అన్నయ్యకి తెలిస్తే మనల్ని పోలీస్ స్టేషన్లో పెట్టిస్తాడు, అది గుర్తుపెట్టుకో. ఎవరు చెప్తారా? అన్నయ్య అన్నయ్య అంటున్నావు, ఏ ఆయన వచ్చి ఇవ్వచ్చుగా కట్నం. ఎవరి డబ్బులు వాళ్ళ దగ్గర ఉండాలి, మనం మాత్రం పేదరికంగా ఉండిపోవాలా? రానిరా, వస్తారు, దిగొచ్చి మన కట్న కానుకలు మన కాళ్ళ మీద వేస్తారు, నువ్వు ఓపిక పట్టు అని చెప్పేసి అంటారు. ఏమే సౌందర్య, నాకు ఆకలిస్తుంది, అన్నం పెట్టు అని చెప్పేసి ఇంకా వంటింట్లోకి వెళ్తారు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి ఆఫీస్కి వెళ్ళినప్పటికీ గగన్ తన రూమ్లో ఇంకా చాలా ఎక్కువ కాల్స్ వస్తూ ఉంటే ఇంకా మాట్లాడుతూ ఉంటాడు. భూమి ఏమో తన క్యాబిన్లో నుంచి నోట్ ప్యాడ్ తీసుకుని మే కమిన్ సార్ అని చెప్పేసి అంటుంది. ఎస్ కమిన్ అని చెప్పేసి అంటాడు. అనంగా లోపలికి వస్తుంది. నువ్వా? ఇప్పుడు వచ్చావేంటి? ఇప్పుడు రావడం ఏంటి సార్? ఎప్పుడో వచ్చాను, పొద్దుటే వచ్చాను, 10:30 కల్లా వచ్చేసాను. అవునా, నిజం చెప్తున్నావా? నువ్వు మార్నింగ్ నాకు కనిపించలేదే, సీట్లో లేవు కదా. అంటే ఏంటి సార్, మీరు చూసినప్పుడు ఆ సీట్లో నేను లేకపోతే రానట్టేనా? అసలు ఎక్కడ చూస్తున్నారు మీరు? నేను షార్ప్గా 10:30 కల్లా వచ్చాను, నన్ను అవమానించకండి. అయినా నీకు నీ ఫ్రెండ్ చెప్పలేదా ఈ పిచ్చి డ్రెస్తో రావద్దని చెప్పి? అనగానే ఏంటి సార్, నాది పిచ్చి డ్రెస్సా?
మరి నేను నిన్న ధరణికి చెప్పాను కదా నీతో చెప్పమని చెప్పి, ఆఫీస్కి ఒక డ్రెస్ కోడ్ ఉంటుంది, ఇది మల్టీనేషనల్ కంపెనీ, దీనికి ఒక హోదా ఉంటుంది, ఒక డిగ్నిటీ ఉంటుంది, ఎలా పడితే అలా వచ్చేయకూడదు అని చెప్పాను. నీతో చెప్తానంది, చెప్పలేదా? అందుకే నేను మళ్ళీ ఇదే డ్రెస్తో ఊడిపడ్డావు. అయినా నిన్ను ఆఫీస్కి రావద్దని చెప్పాను కదా, దత్తత అయిపోయిందా? గెట్ అవుట్, గెట్ అవుట్ భూమి అని చెప్పేసి అంటాడు. ఏంటి సార్ వెనక ముందు ఆలోచించకుండా అసలు మనిషిని బాధపడతానని నాకు మనసు అంటూ ఉంటుందని మీకు అర్థం కాదా? నాకు తెలుసు, అర్థం చేసుకోవటానికి నాది విశాల హృదయం కాదు, ముందు గెట్ అవుట్ అని చెప్పేసి అంటాడు. వెళ్ళను సార్, వెళ్ళను, ఇక్కడే కూర్చుంటాను అని చెప్పి గగన్ సీట్ దగ్గరకు వచ్చి ఎదురుగా ఇంకా కావాలని దగ్గరకు వచ్చి కూర్చుంటుంది. ఏంటి నీకేం చెప్పాను, 4 అడుగులు దూరంలో ఉండమన్నాను, దగ్గర దగ్గరకు వస్తున్నావేంటి? హే భూమి, భూమి జరుగు జరుగు అంటాడు. ఏం జరగను, వెళ్ళిపోమంటారేంటి? ఏ నాకైతే హక్కు లేదా అని చెప్పేసి మీద మీదకి వస్తూ ఉంటుంది. చూడు ఇదేం బాలేదు, దూరంగా జరుగు, అయినా నీకు ఆఫీస్లో నుంచి నిన్ను తీసేస్తున్నాను, నువ్వు శరత్చంద్ర గారి కూతురు అయిన మరుక్షణమే నా ఆఫీస్లో నీకు స్థానం లేదని నీకు నిన్ను వార్నింగ్ ఇచ్చాను, నీ ఫ్రెండ్కి కూడా వార్నింగ్ ఇచ్చాను అని చెప్పి అనగానే, ఏంటి వార్నింగ్ ఇచ్చారు, నేను శరత్చంద్ర కూతురునని మీకు ఎవరైనా చెప్పారా? కల్లో కలగన్నారా? అంటే దత్తత జరుగుతుందని చెప్పి సెలవు తీసుకున్నావు కదా, అయితే దత్తత అయిపోయిందా అని చెప్పేసి అంటుంది. దత్తత అవ్వలేదా అనగానే, అవ్వలేదు అందుకే కదా వచ్చాను, అయినా దత్తత చేసుకుంటే మీరు ఉద్యోగం పీకేస్తానన్నారు, మీకోసమే దత్తత క్యాన్సిల్ చేసుకున్నాను తెలుసా అనగానే ఒక్కసారిగా గగన్లో ఆనందం కట్టలు తెంచుకున్నట్టు వస్తూ ఉంటుంది. నిజమా భూమి, దత్తత జరగలేదా? నిజమే చెప్తున్నాను సార్, మీ మీద ఒట్టు అని చెప్పి అనగానే, అవునా, ఎందుకని? నిజంగా నా కోసమే చేసుకున్నావా? నిజంగా మీకోసమే చేసుకున్నాను, ఇది కూడా మీ మీద ఒట్టే అనగానే, ఓహో మొత్తానికి ఈ భూమిలో మార్పు మొదలైంది, పైకి మాత్రమే షోయింగ్ చేస్తుంది నేనంటే ఇష్టం లేనట్టు, కానీ మనసంతా భూమి మనసంతా నేనే నిండున్నా. ఆఫీస్లో ఉద్యోగం లేకపోతే వాళ్ళ నాన్న దగ్గర ఉద్యోగం చేసుకునేది కదా, తనకేం కర్మ. కానీ దత్తత క్యాన్సిల్ చేసుకుంది, తనకిష్టం లేదు, తన కూతురిగా నేనుంటే నేను ఎప్పుడూ మాట్లాడని చెప్పాను కదా, అందుకే నా కోసమే చేసుకుందనమాట. Thanks భూమి అని చెప్పేసి అంటాడు. సరే సరే, నీకు డ్రెస్ కోడ్ చెప్పాను, అది ధరణికి చెప్పాను, రేపటి నుంచి నువ్వు ఇదే డ్రెస్కి వస్తే నీకు డే శాలరీ కట్ అయిపోతుంది, హాఫ్ శాలరీ కట్ చేస్తాను, అర్థమైందా? ఏం చేస్తావో నాకు తెలీదు, ఆఫీస్కి మాత్రం కరెక్ట్గా కార్పొరేట్ కంపెనీకి వచ్చినట్టు రావాలి. నాకేం తెలుస్తుంది సార్, ఎలా డ్రెస్సులు ఏ డ్రెస్ వేసుకుంటే కంపెనీకి సెట్ అవుతుందని మీరు చెప్పొచ్చు కదా, మీరు చూపించవచ్చు కదా అని చెప్పేసి అంటుంది. సరే నువ్వు వెళ్ళి నీ నీ సిస్టమ్ దగ్గరికి వెళ్ళి నేను కొన్ని మెయిల్స్ అన్నీ చెప్తాను, నీ ఫోన్కి వాట్సాప్ చేస్తాను, అవన్నీ దాంట్లో నీకేది నచ్చిందో అది సెలెక్ట్ చేయి. లేదు లేదు, మీరే నచ్చింది సెలెక్ట్ చేయండి, మీరే ఆర్డర్ పెట్టండి, నాకు వస్తుంది కదా అని చెప్పి అంటుంది. అంటే ఆర్డర్ పెడితే నాకు నచ్చితే నువ్వు వేసుకుంటావా? ఖచ్చితంగా వేసుకుంటాను, మీరు చేసిన సెలక్షన్ చాలా బాగుంటుంది కదా అని చెప్పి అంటుంది. మొత్తానికి నన్ను పొగుడుతున్నావా తిడుతున్నావా అని చెప్పి అడుగుతాడు. అదేంటి సార్ అలా అనేసారు, పొగిడాను అని చెప్పేసి అంటుంది. సరే సరే, నేను చూసి నీకు అన్నీ సెలెక్ట్ చేస్తాను, రేపటి నుంచి కనీసం ఒక 50 డ్రెస్సెస్ ఆర్డర్ చేయమంటావా? ఏంటి సార్ ఏదైనా షోరూమ్ పెడుతున్నానా నేను? నా శాలరీ ఎంత, నా బ్రతికెంత, 50 జతలు కొనుక్కుంటానా? 2 ఆర్డర్ పెట్టండి సార్, ఒకటి ఒకరోజు, ఇంకొకటి ఇంకొక రోజు, మళ్ళా ఒక మంత్ శాలరీ వచ్చాక అప్పుడు మళ్ళా కొనుక్కుంటాను, మీకేం పోయింది, శాలరీ టప్మంటే కట్ చేస్తా అని అంటున్నారు అని చెప్పేసి బొంగమూతి పెడుతుంది. ఇంకా అలా అనుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది భూమి. ఇంకా గగన్ మొత్తానికి భూమి మనసు మారుతోంది, తనలో ఏదో చేంజ్ అయితే వచ్చింది అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతాడు గగన్. ఇంకా ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అయిపోతుంది. భూమి ఇంట్లో ఎక్కడుందా అని చెప్పి చెర్రీ ఎతుకుతూ ఉంటాడు. ఎక్కడ కనిపించకపోయేసరికి అమ్మా అమ్మా భూమి ఏది అని చెప్పేసి అంటాడు. ఏంట్రా చెర్రీ, నీకు ఇంకా తెలీదా? భూమి రోజు ఆఫీస్కి వెళ్తుంది కదా, నువ్వు భూమి దగ్గర చూసి నేర్చుకోవాలిరా. అసలు భూమి చూడు, తను చదువుకున్నది ఇంటర్మీడియటే, మంచి ఉద్యోగం సంపాదించింది, తన శాలరీ కూడా ఎంత తెలుసా, 30,000 అంట. భూమి ఎంత ఖర్చు పెట్టుకున్నా ఎంత ఖర్చు పెట్టుకుంటుంది, తనకి ఏం ఖర్చులుంటాయి, అవన్నీ దాచుకుంటుంది. నువ్వు అబ్బాయిగా ఉద్యోగం సంపాదించరా అంటే బయటికి వెళ్ళవు, మీ నాన్న దగ్గర జాబ్ చేయమన్నా చెయ్యవు, ఇలా సైకిళ్ళ మీద కార్లు వేసుకుని జల్సాలుగా తిరిగి వస్తూ ఉంటావు, నీకు బాధ్యత ఎప్పుడు వస్తుందిరా చెర్రీ అని చెప్పేసి అంటుంది. ఏంటమ్మా నువ్వు కూడా క్లాస్ పీకుతున్నావా? నేను ఆఫీస్కి వెళ్ళడానికి నాన్నే కదా ఇంకేదో MBA పూర్తి చేయమని చెప్పి అన్నారు, అది చేశాక కదా నన్ను రమ్మన్నారు, నువ్వు ఈ లోపలే నన్ను ఎందుకు సతాయిస్తున్నావు అనగానే, మరి భూమిని చూశాక నాకు అలా అనిపించిందిరా, మొత్తానికి భూమి వచ్చే టైం అయింది, భూమి పాపం క్యారేజ్ కూడా తీసుకెళ్ళట్లేదు కదా, తనకి ఏదైనా చేసి పెట్టాలి అని వంటింట్లోకి వెళ్తుంది మీరా. ఇంకా భూమి అప్పుడే చెంగు చెంగుమనుకుంటూ దూక్కుంటూ పరిగెత్తుకుంటూ సంతోషంగా వస్తుంది. ఇంకా వచ్చేటప్పుడు చెర్రీ గుమ్మం దగ్గర అడ్డంగా నించుంటాడు. ఆగు భూమి అని చెప్పేసి అంటాడు. ఇంతకీ నువ్వు మీ ఆఫీస్ అడ్రస్ ఎక్కడో నాకు చెప్పలేదు అని చెప్పి అనగానే, మా ఆఫీస్ అడ్రస్సా, ఎందుకు చెర్రీ అని చెప్పి అనగానే, అదేంటి నువ్వెక్కడ జాబ్ చేస్తున్నావో తెలుసుకోవద్దా?
ఇప్పుడు తెలుసుకుని ఏం చేస్తావు అని చెప్పి అనగానే, అన్ని రోజులు ఒకేలా ఉండవు భూమి, ఆ కంపెనీ ఎలాంటిదో ఆ బాస్ ఎలాంటి వాడో అవన్నీ చూసి తెలుసుకోవద్దా? అవేమీ అక్కర్లేదు, ఆ బాస్ చాలా మంచోడు, నీకంటే మంచోడు అని చెప్పి అనగానే, ఏంటి భూమి నాకంటే మంచోడని పొగుడుతున్నావు, అంత మంచోడా? అవును, నీకు తెలిస్తే నువ్వే షాక్ అయిపోతావు, కావాలంటే ఎప్పుడైనా తెలుస్తుంది కదా. అంటే ఏంటి చెప్పవా? చెప్తాను, సమయం వచ్చినప్పుడు చెప్తాను చెర్రీ, ఉండు చెర్రీ, బాగా ఆకలేస్తుంది అని చెప్పేసి చెయ్యి విదిల్చుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆహా చూస్తా భూమి, ఎన్నాళ్ళు నీ ఆఫీస్ తెలియకుండా ఉంటుంది, తెలుసుకుంటా, వస్తా, నీ వెనకాలే ఫాలో అవుతా, రేపే తెలుసుకుంటా నీ ఆఫీస్ ఏంటన్నది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా తను చెల్లెలు రాగానే ఇంకా ఏంట్రా అన్నయ్య ఏంటి భూమితో టాపిక్ అని చెప్పి అంటుంది. ఇంకా ఇంకా ఇది ఇలా ఉండగా మన నక్షత్ర గగన్కి కాల్ చేస్తుంది. కాల్ చేస్తుంటే గగన్ లిఫ్ట్ చేయకుండా స్కిప్ చేస్తూ ఉంటాడు. ఎన్నిసార్లు చేసినా ఇంకా కట్ చేస్తూ ఉంటే ఆఖరిసారిగా ఫోన్ లిఫ్ట్ చేసి, ఏ నక్షత్ర ఎందుకు చేస్తున్నావు? అయినా నీకు కొంచెం కూడా జ్ఞానం లేదా? అంటే ఏంటి బావా, నేను ఎందుకు ఫోన్ చేశానో తెలుసా? ఎందుకు తెలుస్తుంది? అయినా నేను బిజీగా ఉన్నాను అని చెప్పి, అవునులే ఆ పని మనిషి భూమి ఫోన్ చేస్తే చక్కగా మాట్లాడతావు, దానికి అది ఏం మాట్లాడినా ఒప్పుకుంటావు, అది ఏం పేరు పెట్టినా ఒప్పుకుంటావు, నా మొహం చూస్తే నేను నచ్చదా బావా అనగానే, ఇంకా చూడు నక్షత్ర, భూమి పడితే కన్నీళ్ళు వస్తాయి కానీ కోపం రాదు అంటారు. అలా నీ మీద నాకు కోపం రావటం లేదు. నువ్వు నా మనసుకి దగ్గరగా ఉన్నప్పుడు నాకు చెప్పలేని ఆనందంగా అనిపిస్తుంది. నువ్వు ఆడే ప్రతి ఒక్క మాట నా గుండెల్లో నింపుకుంటూ ఉంటాను. కానీ నువ్వు నన్ను ప్రేమిస్తున్నావో లేదో తెలియనప్పుడు చాలా బాధేస్తుంది. నువ్వు కదిలే ప్రతి కదలిక నన్ను ప్రేమిస్తున్నావని నా సిక్స్త్ సెన్స్ నాకు చెప్తూ ఉంటుంది. కానీ నువ్వు మాత్రం ఎందుకో రిజర్వ్డ్గానే ఉంటున్నావు. నాకు నక్షత్ర దగ్గరవుతుందని ఒక్కోసారి నీ మనసులో అలజడి వస్తూ ఉంటుంది. నక్షత్రతో నేను మాట్లాడుతుంటే నీలో కోపం వస్తుంది. ఏదో సంథింగ్ is there. ఒక వ్యక్తి ప్రేమిస్తున్నారని తెలుసుకోవటానికి ఇంకొక అమ్మాయే కారణమవుతుందా? నిజంగా మా ఇద్దరి మధ్య బంధం వస్తుందన్నప్పుడల్లా అసలు మా ఇద్దరి మధ్యనకు వచ్చేసి దౌర్జన్యంగా నువ్వు నాకే సొంతం అన్నట్టు మాట్లాడతావు. అది ప్రేమే కదా, దాన్ని ప్రేమే అంటారు కదా అని చెప్పేసి అనుకుంటాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. అయితే కన్నీళ్ళు వస్తాయి కానీ కోపం రాదు అంటారు. అలా నీ మీద నాకు కోపం రావటం లేదు. నువ్వు నా మనసుకి దగ్గరగా ఉన్నప్పుడు నాకు చెప్పలేని ఆనందంగా అనిపిస్తుంది. నువ్వు ఆడే ప్రతి ఒక్క మాట నా గుండెల్లో నింపుకుంటూ ఉంటాను. కానీ నువ్వు నన్ను ప్రేమిస్తున్నావో తెలియనప్పుడు చాలా బాధేస్తుంది. నువ్వు కదిలే ప్రతి కదలిక నన్ను ప్రేమిస్తున్నావని నా సిక్స్త్ సెన్స్ నాకు చెప్తూ ఉంటుంది. కానీ నువ్వు మాత్రం ఎందుకో రిజర్వ్డ్గానే ఉంటున్నావు. నాకు నక్షత్ర దగ్గరవుతుందని ఒక్కోసారి నీ మనసులో అలజడి వస్తూ ఉంటుంది. నక్షత్రతో నేను మాట్లాడుతుంటే నీలో కోపం వస్తుంది. ఏదో సంథింగ్ is there. ఒక వ్యక్తి ప్రేమిస్తున్నారని తెలుసుకోవటానికి ఇంకొక అమ్మాయే కారణమవుతుందా? నిజంగా మా ఇద్దరి మధ్య బంధం వస్తుందన్నప్పుడల్లా అసలు మా ఇద్దరి మధ్యనకు వచ్చేసి దౌర్జన్యంగా నువ్వు నాకే సొంతం అన్నట్టు మాట్లాడతావు. అది ప్రేమే కదా, దాన్ని ప్రేమే అంటారు కదా అని చెప్పేసి అనుకుంటాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. అయితే కన్నీళ్ళు వస్తాయి కానీ కోపం రాదు అంటారు. అలా నీ మీద నాకు కోపం రావటం లేదు. నువ్వు నా మనసుకి దగ్గరగా ఉన్నప్పుడు నాకు చెప్పలేని ఆనందంగా అనిపిస్తుంది. నువ్వు ఆడే ప్రతి ఒక్క మాట నా గుండెల్లో నింపుకుంటూ ఉంటాను.